అందరికీ నమస్కారం అండి. Ayodhyaలోని శ్రీరాముని వారి మందిరానికి వెళ్ళాలనుకుంటున్నారా? శ్రీరాముని వారి మందిర దర్శనంతో పాటు Ayodhyaలో ఇంకా చూడాల్సిన ఆలయాలు ఏమిటో తెలుసా? ఈ వీడియోలో అవి తెలుసుకుందాం. రామజన్మభూమి Ayodhyaలో జనవరి 22వ తేదీన రామమందిర ప్రారంభోత్సవం జరుగుతున్నది. శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా? శ్రీరాముని గుడితో పాటు ఇంకా ఏం చూడాలో ముందే తెలుసుకోండి. హిందువుల ఏలనాటి కల అతి త్వరలో సాకారం కాబోతుంది. Ayodhyaలో శ్రీరాముని మందిర నిర్మాణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ ఏడాది జనవరి 22వ తేదీన సోమవారం నాడు శ్రీరాముని దేవాలయంలో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నది. అనంతరం శ్రీరాముని విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నారు. ఈ అద్భుతమైన ఘట్టాన్ని తిలకించేందుకు దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది రామభక్తులు Ayodhyaకు వెళుతున్నారు. అయితే మీరు కూడా Ayodhya రామ మందిరంతో పాటు ఇతర దేవాలయాల్ని సందర్శించవచ్చు. ఈ ఆధ్యాత్మిక కేంద్రాలను దర్శించుకోవడం ద్వారా మీకు దైవానుగ్రహం కలుగుతుంది. ఈ సందర్భంగా Ayodhyaకు వెళ్లే సమయంలో ఏ ఏ ఆలయాలను సందర్శించాలో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ గహ్రీ. శ్రీరామునికి అత్యంత గొప్ప భక్తుడు హనుమంతుడు. ఆంజనేయ స్వామి ఆలయం Ayodhya railway station నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంది. హనుమంతుడిని Ayodhya రక్షకుడుగా భావిస్తారు. శ్రీరాముడిని దర్శించడానికి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ హనుమంతుడి ఆలయంలో అనుమతి తీసుకుని Ayodhyaకి వెళ్ళాలి. ఈ ఆలయాన్ని 300 సంవత్సరాల క్రితం స్వామి అభయరామదాసు సన్నిధిలో సిరాజ్ ఉద్ దౌలా స్థాపించారు. ఈ ఆలయ రాజద్వారం ముందు ఎత్తైన గుట్టపై నిర్మించబడింది. Ayodhyaను కాపాడేందుకు వచ్చిన హనుమంతుడు ఇక్కడే ఉండేవారని చాలా మంది నమ్ముతారు. ఈ వాయుపుత్రుని దర్శనం కోసం భక్తులందరూ సుమారు 76 మెట్లు ఎక్కవలసి వస్తుంది. దేవకాళి ఆలయం. ఈ ఆలయం Ayodhyaకు నైరుతి దిశలో ఉన్న ఫైజాబాద్ నగరంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన మాతా గిరిజాదేవి విగ్రహం విశిష్టమైనది. సీతాదేవి తనతో పాటు ఈ విగ్రహాన్ని తీసుకువచ్చారని నమ్ముతారు. దశరథ మహారాజు దేవకాళి ఆలయాన్ని నిర్మించి అక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఈ ఆలయ వివరాలు రామాయణంలో పూర్తిగా ఉన్నాయి.
నాగేశ్వరనాథ్ ఆలయం. Ayodhya లో నాగేశ్వరనాథ్ ఆలయం అత్యంత ప్రసిద్ధి చెందినది. శ్రీరాముడు ఈ ప్రాంతంలోనే స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. ఆ తరువాత శ్రీరాముడి కుమారుడు కుశలవుడు Ayodhya లో ఈ ఆలయాన్ని నిర్మించారట. శ్రావణ మాసంలో ఈ ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. భక్తులందరూ ఈ దేవాలయ సమీపంలో ఉన్న సరయూ నదిలో స్నానం చేసి అభిషేకం చేస్తారు. గుప్తర్ ఘాట్. గుప్తర్ ఘాట్ అత్యంత అద్భుతమైన ప్రకృతి అందాలలో ఒకటి. ఈ ఘాట్ శ్రీరాముడి సీతాదేవి లక్ష్మణులు కలిసి రహస్యంగా జల రవాణా చేశారని నమ్ముతారు. అందుకే దీనిని గుప్తర్ ఘాట్ అని పిలుస్తారట. ఈ నది ఒడ్డునే ఒక అద్భుతమైన రామ మందిరం ఉన్నది. తప్పకుండా దర్శించండి. కనక భవన్. కనక భవన్ అనేది చాలా అద్భుతమైన దేవాలయం. ఇక్కడ శ్రీ సీతారాముల లక్ష్మణ విగ్రహాలు దర్శనమిస్తాయి. రామాయణం ప్రకారంగా రాముడి తల్లి కైకేయి తన అత్తగారింటికి వచ్చినప్పుడు సీతాదేవికి ఈ భవనాన్ని బహుమతిగా ఇచ్చారట. ఈ ఆలయం శిల్పకళ వైభవంగా ఉంటుంది. రామ్కి పైడి. రామ్కి పైడి సరయూ నది ఒడ్డున ఉన్న Ayodhya లోని అత్యంత ప్రసిద్ధ ఘాట్. ప్రతి సంవత్సరం ఇక్కడ చోటీ దివాళీ నాడు దివాళీ పండుగ నిర్వహిస్తారు. ఇక్కడికొచ్చే భక్తులు సరయూ నదిలో స్నానాలు చేసి మతపరమైన ఆచారాలు నిర్వహిస్తారు. ఇక్కడ భక్తులు స్నానాలు చేసేందుకు పాలకా మండలి ప్రత్యేక ఏర్పాట్లు చేసినది. రామకథా పార్క్. అయోధ్య వెళ్ళినప్పుడు రామకథా పార్కును తప్పకుండా సందర్శించాలి. శ్రీరాముని జీవితానికి సంబంధించిన ధార్మిక ఇతర కార్యక్రమాలు ప్రతిరోజు ఇక్కడ జరుగుతాయి. ప్రతి సాయంత్రం ఇక్కడ అద్భుతమైన లేజర్ షో నిర్వహించబడుతుంది. ఈ ప్రదేశం ఉదయం నుంచి సాయంత్రం వరకు జనసందోహంతో నిండి ఉంటుంది. Ayodhya కి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ దేవాలయాలన్నీ దర్శించి శ్రీ సీతారాముల వారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై శ్రీరామ్.